హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, మనందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే దొండపాదు గురించి. దొండపాదు చాలా త్వర త్వరగా పాడైపోతూ ఉంటుంది అనమాట. బాధపడి మా దొండపాదు ఇలా అయిపోయింది ఏంటి, ఇంక ఇది కాయలు కాయట్లేదు, పాడైపోయింది, ఇంక ఇది కాయదేమో, ఏం చెయ్యాలా అనుకుంటారు. కానండి, దొండపాదు ఎప్పుడు పాడైపోతుందంటే మనకు చక్కగా క్రాప్ ఇస్తుంది, క్రాప్ అంతా అయిపోయిన తర్వాత అది పాడైపోతుంది. ఆ ఆకులు పండిపోవడము, కొమ్మలు ముదిరిపోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ టైంలో మనం ఏం చేయాలని అనేసి అంటే అదంతే, దాని పీరియడ్ అంతే అనమాట. క్రాప్ ఇచ్చడం, పాడైపోవడం. ప్రతి మొక్క మనకి ఇంచుమించుగా అలాగే ఉంటుంది. చక్కగా క్రాప్ వస్తుంది, అదంతా కొన్ని రోజుల పాటు తింటాము, ఎంజాయ్ చేస్తాము, తర్వాత మొక్క పాడైపోతుంది. అంటే ఏంటి, దానిలో శక్తి ఇంకా తగ్గిపోయింది, శక్తి తగ్గిపోయింది. మళ్ళీ క్రాప్ రావడానికి మనం మళ్ళీ దాని శక్తిని పుంజుకునేలాగా చేయాలి. ఏం చెయ్యాలి అని అనేసి అంటే దాన్ని చక్కగా ప్రూనింగ్ చేయాలని. ఇది కూడా మా దొండపాదు ఉంది, కూడా మాది ఎలాగ పాడైపోయింది. నేను ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటాను నేను ఇవన్నీ కూడాను. కాకపోతే ఏంటంటే ఇది చాలామంది పాప దొండపాదు పాడైపోయింది, చచ్చిపోతుంది అని అనేసి బాధపడుతూ కామెంట్స్ పెట్టడము, నా గ్రూప్స్లో కూడా పెట్టడము ఇవన్నీ చేస్తుంటారు. అయితే ఇది చచ్చిపోవడము పాడైపోవడము కాదండి, దొండకు అసలు చావే లేదు. మీరు సంరక్షణ ఎంత చేస్తూ ఉంటే అది అంత చక్కగా పెరుగుతూనే ఉంటుంది. దొండకాయలు మాత్రం మనకి జీవితాంతం, ఇప్పుడు మన బీర ఆనబ పొట్ల ఉన్నాయనుకోండి, దానికి కొంత పీరియడ్ ఉంటుంది, ఒక 3 నెలలు 4 నెలలు. దొండపాదికి అయితే మాత్రం అసలు చావు అనేదే లేదండి. కాకపోతే దానికి మనం కేరింగ్ ఇస్తూ ఉండాలి, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అది చక్కగా మన క్రాప్ ఇస్తుంది. కాబట్టి మీరు దొండపాది ఎప్పుడైనా పాడైపోతే అది చనిపోయింది, పాడైపోయింది, ఇంకా మరి ఇంకా కష్టమని అనుకోకండి అస్సలు. దొండపాది పాడైపోయింది అంటే మనం దానికి కేర్ తీసుకోవాల్సిన సమయం వచ్చింది అని సిమ్టమ్ అనమాట. ఇదంతా కూడా పాడైపోయింది. అయినా కూడా ఏంటంటే ఒకసారి చూపిద్దాం ఇది అందరికీ కూడాను, భయపడిపోతున్నారు దొండపాది చచ్చిపోతుందని అనేసి. కానీ చచ్చిపోద్దండి. ఎప్పుడు చచ్చిపోతుందో తెలుసా అండి? ఇంతలా పాడైపోయిన తర్వాత కూడా మనము దాన్ని కేర్ చేయకపోతే, దాన్ని పట్టించుకోకపోతే కంపల్సరీగా చచ్చిపోద్దండి. ఎలాగనేసి అంటే ఇప్పుడు పండాకులు ఇదిగోండి, అన్ని ఇలా పండాకులు వచ్చేసినాయి, అక్కడక్కడ ఇలా చిన్న కాయలు వచ్చేస్తుంది, ఇంక పెద్దగా పెరగవు, చిన్నకాయలు వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఇలా పాడైపోతూ ఉంటుంది. అన్ని తర్వాత ఏమవుతుంది, స్టెమ్స్ ఎండిపోతాయి. ఈ స్టెమ్స్ ఎండిపోతాయి. ఈ స్టెమ్స్తో పాటు ఏమవుతుంది, ఇది కూడా వీక్ అయిపోతుంది. వీటికి శక్తి అందించలేక, వీటికి పంపించలేక ఇది కూడా అలా అలా అలాగా కిందకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకి పాడైపోవడం అది జరుగుతుంది. కానండి మాత్రం అలాగేం ఉండదు. కాబట్టి మీరు కంపల్సరీగా ఏం చేస్తారు అనేసి అంటే మొక్కను చక్కగా క్రాప్ తగ్గిపోయింది అన్నప్పుడే మీకు డౌట్ వచ్చేయాలి, క్రాప్ తగ్గింది, ఇంకా ఏవో చిన్న చిన్న కాయలు వస్తున్నాయి, మంచిగా రావడం లేదు క్రాప్ అన్నప్పుడే మీరు జాగ్రత్త పడిపోండి. జాగ్రత్త పడిపోయి చక్కగా దానికి ప్రూనింగ్ అవన్నీ కూడా చేయండి. అది ఇప్పుడు ఏ విధంగా చేద్దాం ఏంటనేది, మా మొక్కలు ఎక్కడెక్కడ పెట్టుకున్నాను, ఏం చేస్తున్నాను, దీనికి మళ్ళీ ఎలాగ మనం రీగ్రోత్ చేసుకోవాలి దొండపాదిని, జీవితాంతం దీంతో ఎలాగ మనం చక్కగా కాపు కాయించాలి అనేది ఇప్పుడు మనం చూద్దాము. అసలు మా దొండపాది ఎక్కడెక్కడ ఉందో చూద్దాం రండి.
ఇదిగోండి మా దొండపాదు ఇలా పాడైపోయింది శుభ్రంగాను. ఈ మడిలో ఉందన్నమాట. ఇది ఎప్పుడు 5 సంవత్సరాల క్రితం నాటి మొక్క. ఈ మడిలో ఉంది. చూసారు ఎంత లావుగా ఎలా ఎదిగిందో, చక్కగా ఇలా పెరిగి చాలా హార్వెస్ట్లు చేశానండి. మీరు వీడియోలో చూసే ఉంటారు ఎప్పటికప్పుడు. అలాగే ఇంకొకటి ఉంది, ఇప్పుడు మీరు చూసింది అది నామాల దొండ, అంటే దానికి మచ్చలు ఉంటుంది, లావుగా పెద్దగా పెరుగుతుంది. ఇదే మామూలు పెన్సిల్ దొండ. ఇది చక్కగా ఇలాగా ఇది కూడా చూడండి, ఆ స్టెమ్ని చూస్తే మీరు దాని వయసు చెప్పేవచ్చు ఎన్ని సంవత్సరాల క్రితం మొక్క అనేది. ఇప్పుడు ఇది ఇలా పెరుగుతూ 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 కొన్నాళ్ళు డల్ అయిపోయి పాడైపోయింది అనుకోండి, ఈ స్టెమ్ని మళ్ళీ పెట్టేసుకుంటే మళ్ళీ మన దొండకాయ మొక్క వచ్చేస్తుంది. ఎందుకంటే దొండపాదు మనం ఒక్కసారి సంపాదించుకున్నామంటే జీవితాంతం మనకు దొండపాదు ఇంట్లో ఉన్నట్టే, దొండకాయలు ఉన్నట్టే. చూసారు ఎలాగా పాడైపోయినా పాపం అలాగ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసి నాకు దగ్గర ఒక అర కేజీ వరకు దొరకవచ్చు. కానీ ఇప్పుడు ఈ అర కేజీ వచ్చాయి కదా చాలే, ఇంకా మనం నెక్స్ట్ చూద్దాంలే అనుకున్నామంటే ఈలోగా మళ్ళీ మొక్క పాడైపోద్దండి. ఎప్పుడు మనం బిఫోర్గానే మొక్కలకు మనం పోషణ అందిస్తూ వాటి ప్రూనింగ్లు చేస్తూ వాటికి పండిపోయిన ఆకులు తీసామంటే చాలండి, అసలు ఇంకా ఎక్కువగా ఏం అక్కర్లేదు. రోజు అంటే రోజుకు ఒక మొక్కను మనం కేర్ చేసినా కూడా అలాగ మనకు టైం పాస్ అయిపోద్ది, మొక్కలు చక్కగా హ్యాపీ హ్యాపీగా ఉంటాయన్నమాట. మా పందిర్లన్నీ ఇలాగ హైట్లో ఉన్నాయి మొత్తం. ఇదంతా కూడా ఇదిగోండి పండాకులు అంటే ఇలా ఉంటాయి. ఇలాంటివి అస్సలు ఉంచకూడదు. పండాకులు కూడా అవి ముట్టుకుంటే ఇలా పలపల విరిగిపోయినట్టు ఉంటాయండి. అంటే ఎండాకులు ఎలాగుంటాయో అలా అయిపోతాయి అన్నమాట. కొన్ని చోట్లేమో మొగ్గలు వస్తున్నాయి, కొన్ని చోట్లేమో పండిపోయినాయి. ఇక్కడ చూస్తే ఇలా ముదిరిపోయి ఉన్నది. ఇదంతా కూడా మడుల్లో పెట్టుకున్నాం మేము. ఎప్పుడు కూడా 2-3 మొక్కలు ఉండాలండి, ఒకే మొక్క అయితే మన కూరకు సరిపోవు. ఇక్కడ పెట్టాను కదా, ఈ మడంతా దీనికే ఉంచేసాను, చక్కగా వేర్లు పోసుకుని ఉంటుందని. అలా 2 మళ్ళీ పెట్టాను కాబట్టి నాకు ఎప్పటికప్పుడు దొండకాయలు బాగా వస్తాయి.
ఫ్రెండ్స్ చూశారు కదా మా దొండ తీగలు నేను ఎక్కడెక్కడ పెట్టుకున్నాను. అలాగే తీగ పెట్టుకోవడానికి మాత్రం కొంచెం వెడల్పాటి ప్లేస్ ఉండాలండి, వెడల్పాటి ప్లేస్ ఉండాలి. వెడల్పు ఎందుకు చూస్తే ఇప్పుడు ధర్మాకోల్ బాక్స్ ఉందండి, దీనిలో ఇంక పెద్ద సైజు కూడా దొరుకుతాయి. ధర్మాకోల్ బాక్స్ ఇందులో ఇంకా పెద్ద సైజు కూడా దొరుకుతాయి. ఇలాంటి దాంట్లోను కానీ లేదంటే ఇలాగ విశాలమైన మడుల్లోను కానీ, ఇప్పుడు చూసారు కదా మా దొండపాదు విశాలమైన మడుల్లో ఎలా పెట్టుకున్నామో ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత కూలర్ ట్రేలు అవి, తర్వాత కొంచెం ఎలా అయినా ఇంచుమించు కొంచెం దానికి తీగ జాతులు అన్నిటికీ వెడల్పుగా ఉండే అట్లా పెట్టుకోవాలండి అంటాను కదా, ఆ విధంగా పెట్టుకోండి. సాయిల్ మిక్స్ అన్నిటిలాగా చేసుకోండి, వాటరింగ్ అన్ని మొక్కలకి ఇచ్చినట్టు ఇవ్వండి, పోషకాలు కూడా అన్ని మొక్కలాగా ఇవ్వండి. చక్కగా క్రాప్ వస్తుంది. క్రాప్ అయిపోయిన తర్వాత చెట్టు పాడైపోద్ది, అసలు భయపడకండి, మంచిగా ప్రూనింగ్ చేయండి. ఇప్పుడు మనం ప్రూనింగ్ చేయాలంటే ఏం చేయాలంటే ముందు ఎక్కడైనా క్రాప్ ఉందేమో, దొండకాయలు ఉన్నాయేమో అది ముందు మనం చక్కగాను, ఇప్పుడు మీరు వీడియోలో చూశారు చక్కగా మంచిగా అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. ఇంక లాస్ట్ ఇంక ఇదే మనకి, ఇంక నాకు దొండకాయలు అవి చక్కగా హార్వెస్ట్ చేసేద్దాం. చేసేసిన తర్వాత అప్పుడు ప్రూనింగ్ చేసేద్దాం. ఓకే అండి, హార్వెస్ట్ చేసేద్దాం రండి.
ఫ్రెండ్స్ దొండకాయలు హార్వెస్ట్ చేద్దాం రండి. ఈరోజు చక్కగా దొండకాయ ఫ్రై చేసుకుందాము హ్యాపీ హ్యాపీగాను.
దొండకాయ ఫ్రై అంటే అందరికి ఇష్టమైందే కదా. అందులో లైట్గా కొంచెం పచ్చి కొబ్బరి కానీ వేసామా దించే ముందు ఇంకా టేస్ట్ అద్దరిపోద్ది అనమాట పచ్చి కొబ్బరి. అయితే తెలుసు కదా మా పందిర్లన్నీ హైట్గా ఉంటాయి. ఎప్పుడు ఈ ల్యాడర్ మాత్రం నేను కొనుక్కొని దగ్గర 7-8 సంవత్సరాలు అయిందండి. మాకు ఇంట్లోని సీలింగ్లో తుడుచుకోవడానికి అని కొనుక్కున్న ల్యాడర్ ఈరోజు నా గార్డెన్లో మంచిగా ఉపయోగపడుతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా బాగా మన్నుద్దండి. అల్యూమినియం ల్యాడర్ కదా, తేలిగ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. మన గార్డెన్లో ఏ కావాలంటే పని చేసుకోవచ్చు. అదే తప్ప మీరు స్టూళ్ళు అవి ఎక్కకండి, ఎక్కితే పడిపోతారు ప్రతిసారి చెప్తూనే ఉంటాను. ఒకసారి మనం ఒక 3000 పెట్టి ల్యాడర్ కొనుక్కున్నామంటే చాలా సంవత్సరాలు వస్తుందండి. కానీ ఒకసారి పడ్డామంటే 3000 కాదు కదా 30,000 కూడా సరిపోదు మనకి. అందుకు ప్రతిదీ కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి. ఏ పని చేసినా కూడా పని మీదే కాకుండా మనం చేసే పనిలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం ఏర్పాట్లు చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఎక్కడెక్కడ ఉన్నా నేను ఆ ల్యాడర్ పట్టుకుని వెళ్ళి అలా ఎక్కేసి చక్కని కోసేస్తూ ఉంటానన్నమాట. ఇది ఒక సరదాగా కూడా ఉంటుంది మనకి ఎక్కి దిగడం కూడాను. ఇదిగోండి దొండకాయలు. ఆ దొండకాయలు మాత్రం అండి కనిపించవండి అసలు, ఎందుకంటే ఆకు కలరు కాయ కలరు రెండు ఒకేలా ఉంటాయి. ఆ హైట్ ఒకటి, దానితో ఆకులు చాటును ఉంటాయి, సేమ్ కలర్లు ఉండే వాళ్ళు కనిపించవు. అయితే కనిపించిన వరకు ముందు కోసేస్తాను చక్కగాను. తరువాత ఇలా చేత్తో తడుముతూ ఉండాలండి. ఆకుల్లో తడుముతూ ఉంటే గట్టిగా తగులుతుంది కాయ. కంపల్సరిగా మీరు అలాగే చెయ్యాలి, లేకపోతే మిస్ అయిపోతాము. కొన్ని రోజులు పండిపోతాయి, పండిపోయి రాలిపోతాయి అన్నమాట. అందుకు మీరు ఎప్పటికప్పుడు దొండకాయలు కొయ్యాలి అంటే మాత్రం కనిపించినవన్నీ కోసేసిన తరువాత మిగతా ఆకుల్లో తడుముతూ ఉంటే మన కాయలు తగులుతూ ఉంటాయండి. అది మాత్రం కంపల్సరీగా మీరు దొండకాయలు ఏరేటప్పుడు అది మాత్రం పాటించాలి, లేకపోతే అనవసరంగా పోతాయి దొండకాయలు. ఇలాగ ఈ పందిరంతా కూడా ఎంత చిక్కగా ఉండేదండి, ఇలా పండిపోయి పండిపోయి ఇలాగ పాడైపోయింది. ఇప్పుడు చక్కగా హార్వెస్ట్ చేసేసి దీన్ని మొత్తం నేను ఏ విధంగా ప్రూనింగ్ చేసుకుంటున్నాను ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు బాగానే ఉన్నాయండి. అసలు మొక్కల్లో ఆకుల్లో కనిపించలేదు. ఫస్ట్ మీకు వీడియోలో చూపించాను కదా, కొద్ది కొద్దిగా వేలాడుతున్నాయి మాత్రమే మీకు కనిపించాయి. ఆకులు ఇరుకున చాటున చాలా ఎక్కువగా ఉన్నాయి. దొండకాయలు మరి అసలు నాకైతే సంవత్సరం మొత్తం మేము దొండకాయలు తింటాం. బెండకాయలు ఉన్నాయంటే కొన్ని రోజులు పెడతాము, ఆ మొక్కలు చచ్చిపోయినాక మళ్ళీ విత్తనాలు పెట్టుకునే దాకా మళ్ళీ బెండకాయలు ఉండవు. అలాగే వంకాయలు కూడా అంతే, ప్రతి కూరగాయలు అంతే. ఇంకా ఒక ఆన పెట్టుకున్నామంటే పాదున్నంతకాలం కాయలుంటే తర్వాత ఉండవు. కానీ సంవత్సరం పొడవునా మంచిగా మనకి కూరకి ఇబ్బంది లేకుండా వారానికి 10 రోజులకి మంచిగా మనకు ఆ కూర తినగలము, ఎంజాయ్ చేయగలము అంటే మాత్రం దొండకాయేనండి, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా అలాగా కోస్తూ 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 చివరికి వచ్చేసాను. ఈ చివరి వరకు కూడా ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ అన్నీ కూడా కలిసి అల్లుకుపోయాయి. బీర మొక్కలు ఇవి అవన్నీ కూడా చూసారా ఎన్ని వచ్చాయో చక్కగా హాయిగాను. ఇంకా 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 వస్తున్నాయి, ఇంకా ఇంకా ఏదో మూల ఏవో ఒకటి దొరుకుతూనే ఉంటాయి. ఎందుకంటే ఆ కొనలు ఎటో ఎటో పెరిగిపోతూ ఉంటాయి, పైన కనిపించవు కదా మనకి. అలాగే ఏరుతున్న చూడండి, అర కేజీ కాయలండి, ఎంత హ్యాపీగా ఉందో. మంచిగా ఈరోజైతే నేను మంచి రెసిపీ చేసుకోవచ్చు, దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కర్రీ చేసుకోవచ్చు హ్యాపీగాను. అయితే ఇప్పుడు మనం దాన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేసేసాము, కూరగాయలను తీసేసాము. ఇప్పుడు దాన్ని ఎలాగ ప్రూనింగ్ చేసుకోవాలనేది చూద్దాము. ఇక్కడ చూసారు కొత్త కొత్తగా క్రాప్ వస్తుంది. ఇటువంటి మనం అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. ఇదంతా చూడండి కొత్త క్రాప్ అనమాట, ఇదంతా కొత్త చిగుర్లు వచ్చినవి. ఇదంతా కూడా పాడైపోయింది. పాడైపోయిన దగ్గర కొంచెం ఇలా లాగేసి అవన్నీ కూడా కొంచెం భారం తగ్గించాలండి.
మొక్కకి ఎప్పుడు కూడా భారం తగ్గించి అలాగా క్లీన్ చేసేయడం, ఎండిపోయిన ఆకులు పండిపోయిన ఆకులు తీసేస్తే సరిపోతుంది. కొంచెం బాగున్న కొనలన్నీ ఉంచండి, ఇలాగ ఎండిపోయినవన్నీ తీసేస్తూ ఉండండి. అలాగే పండాకులు కూడా కంపల్సరీగా తీసేయాలండి. పండాకులు అసలు ఉంచకూడదు, అప్పుడు కొత్తగా చిగుళ్ళు వస్తాయి, మంచిగా మన క్రాప్ వస్తుంది. చూసారు కదా ఈరోజు హార్వెస్ట్ మనకి దొండకాయలు కోసుకున్నాము. ఇదంతా కూడా క్లీన్. ఇదిగో ఈ పండాకులు అస్సలు ఉంచకూడదండి, ఇదంతా తీసేస్తాను ఇప్పుడు నేను అంతాను. తీసేసి ఈ విధంగా కట్ చేసేయడమే. కొన్ని కొన్ని ఏంటంటే లాగడానికి అవ్వదు, మొక్క డిస్టర్బ్ అవుతుంది. కొన్ని కొన్ని బాగలేని కొమ్మలు అన్నీ కూడా మనం కట్ చేయడము, ఆ ఎండిపోయినవన్నీ తీయడము, పండాకులు తీయడము, అదేనండి ఇంకా అసలు దొండపాదును కాపాడుకోవడం అంటే. ఇలా తీయడం వల్ల ఏంటంటే చెట్టు కొంచెం భారం తగ్గుద్ది. అన్నిటికీ పోషణ అందించలేక పాపం చెట్టు ఆ ఎండిపోయినాటికి చెట్టు కుండిపోవడం వల్ల పోషణ అవి కొంత లాగుతూనే ఉంటాయి రాలిపోయే వరకు కూడా ఆ మొక్కకు ఆ పోషణ వెళ్ళాల్సిందే. అలాగే మనకు అక్కర్లేని ఆకులు, ఆ కొమ్మలు, వాడిపోయిన చిగుర్లు ఇవన్నీ కూడా అవసరం ఉండదండి. కొంచెం మంచిగా ఉన్న వైపు ఉంచుకోవడం, పాడైపోయినవన్నీ ఈ విధంగా కట్ చేసేయడం వల్ల మళ్ళీ చూడండి మాకు మళ్ళీ 15 రోజుల తర్వాత చూస్తే దొండపాదు ఇదంతా కూడా ఫుల్గా పచ్చగా నిండిపోద్ది. ఎలా నిండిపోద్ది? ప్రూనింగ్ చేస్తే మాత్రం మళ్ళీ కొత్తగా నిండిపోద్ది కదండి. మళ్ళీ మనం ఏదో ఒక ఫర్టిలైజర్ మన మొక్కలకు మనం ఇవ్వాలి, మాన్యూర్స్ ఇవ్వాలి. ఇస్తేనే ఈ కట్ చేసిన దానికి చక్కగా మనం ఇచ్చిన పోషణకి అప్పుడు కొత్త చిగురులు వేసుకొస్తుందండి, కొత్త శక్తి వస్తుంది అనమాట వాటికి. ఎప్పుడు కూడా ఈ ప్రూనింగ్లు అవి చేసేటప్పుడు సాయంత్రం పూట చేయండి. కాకపోతే వర్షాకాలం ఉదయం పూట చల్లగా ఉంటే పర్వాలేదు, మన మేఘాలు మబ్బులు ఉన్నప్పుడు ఉదయం పూట కూడా చేసుకోవచ్చు. లేదంటే ఎండగా ఉన్నప్పుడు మాత్రం సాయంత్రం పూట చేయండి. నేను హార్వెస్ట్లు మాత్రం ఉదయం పూట చేస్తానండి, ఎందుకంటే సాయంత్రం పూట వాటరింగ్ చేస్తాను. ఉదయానికి మంచిగా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. హార్వెస్ట్లన్నీ ఉదయం చేస్తాను, క్లీనింగ్లన్నీ సాయంత్రం పూట అన్నీ ఇలాగా ప్రూనింగ్లన్నీ కూడా సాయంత్రం పూట చేస్తాను. ఇలాగ ఎండిపోయినవన్నీ తీసేయండి, ఆ ఆకులన్నీ చక్కగా కంపోస్ట్లో వేసుకోండి, మంచి మాన్యూర్స్ ఇవ్వండి. దొండపాదు ఎందుకు కాయదో చూడండి, దానికి సరైన టబ్బు పెట్టి వదిలేసామని చెప్పిన లైఫ్ లాంగ్ ఉండే మొక్కని ఒక మంచి పర్మనెంట్ ప్లేస్లో పెట్టేయాలన్నమాట. ఏదో టెంపరీగా గ్రో బ్యాగ్స్లోనో ఇక్కడ అక్కడ చిన్న దాంట్లోనో కాకుండా ఒక మంచి ప్లేస్ చూసి పెట్టేయండి. ఇలాగ ఎండాకులు పండాకులు ఎప్పటికప్పుడు ఏరేయండి. ఈరోజు చూడండి అసలు మొక్క ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. దానికి భారం తగ్గించేసాం కదండి, దానికి అక్కర్లేనివన్నీ తీసేసాం కదా, ఉంచాల్సినవే ఉంచాం కదా. చాలా చాలా బాగుంటుంది అనమాట. దొండపాదు కేరింగ్ గురించి మీకు ఇప్పుడు ఈ పాటి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. నాకు ఇంతకుముందు కామెంట్స్ కూడా వచ్చాయండి, అమ్మ మా దొండపాదు పాడైపోతుంది, ఏం చెయ్యాలి ఏంటి అని అనేసి.
ఇంతేనండి, చక్కగా ఎప్పటికప్పుడు మనం ఇలా క్లీనింగ్ చేసేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు దొండపాదు అయితే చక్కగా నేను ప్రూనింగ్ చేసాను, చేత్తోనే చాలా వరకు అయిపోయింది, ముదురు కొమ్మలు కత్తిరితో తీసాను. ఇంకా మిగతా హార్వెస్ట్ ఉంది చూద్దాం రండి, ఏంటో చెప్పను, మీకు చూపిస్తాను. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే హార్వెస్ట్ అనమాట. మనం చూస్తే డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఏ విధంగా దాన్ని కేరింగ్ చేసుకున్నాం, ఎన్ని పళ్ళు నేను హార్వెస్ట్ చేస్తాను అవన్నీ. ఇప్పుడు చూడండి చక్కగా మదర్ అండ్ డాటర్ లాగా ఎలా తల్లి పిల్లలాగా ఎంత బాగున్నాయి అవి, చిన్నదోటి పెద్దదోటి.
ఇలా ఫుల్గా పింక్ కలర్లో వచ్చేసింది. దీన్ని మనం హార్వెస్ట్ చేసేద్దాం. చెప్పాను కదా హార్వెస్ట్ కత్తి రక్కర్లేదండి, చగిల తిప్పితే వచ్చేస్తుందని. చాలా హ్యాపీ హ్యాపీగా మనకి సీజన్లో మాత్రమే దొరికే డ్రాగన్ ఫ్రూట్ మన గార్డెన్లో, మన గార్డెన్ తోటలో మనం పండించుకుంటున్నాము. ఈ రోజు హార్వెస్ట్ ఏంటంటే 2 డ్రాగన్ ఫ్రూట్స్, ఒక అర కేజీ దొండకాయల వరకు మనం మంచిగా కోసుకున్నాము. ఈవినింగ్ స్నాక్కి సరిపోతుంది, ఇప్పుడు ఉదయాన్నే కూరకి సరిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది కదా చూసినందుకు మీకు. అయితే ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ ఇదండి. ఓ 2 డ్రాగన్ ఫ్రూట్స్, అర కేజీ దొండకాయలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగ ఈ విధంగా చేయండి, దొండపాదును రక్షించుకోండి. ఎప్పటికప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేస్తూనే ఉండండి. అవి చక్కగా ఫ్రైలు, కర్రీస్, పకోడీలు వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు వీడియో చూశారు కదా, వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల సబ్స్క్రైబ్ పోతుందండి మీకు. అందుకు కొత్తగా ఈ రోజు వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అని చెప్పి నేను ఈ విధంగా వస్తున్నాను. ఇంకా అమ్మాయి కిందకి వెళ్దాము వంట చేసుకుందాం అనేసరికి ఇక్కడ చూడండి, చక్కగా రెయిన్ లిల్లీస్ ఎంత బాగున్నాయి కదా. చిన్న బాటిల్ ఎప్పుడో పెట్టిన మొక్క ఎంత అందంగా ఉన్నాయి. మంచి పింక్ కలర్లోని కొంచెం వర్షం పడేసరికి ఇలా వచ్చేస్తాయండి. దీనికి రెయిన్ లిల్లీ అని ఎందుకు పెట్టారో ఇప్పుడు అర్థమైంది నాకు. ఇంకా బాయ్ బాయ్ అని చెప్పి కిందకి వెళ్తుంటే ఈ విధంగా కనిపించాయి. ఇంకా మన చెయ్యి ఊరుకోదు, కెమెరా ఆగదు కదా. చక్కగా షూట్ చేసింది. మీరు కూడా చూసి ఆనందించండి. రెయిన్ లిల్లీస్ మొక్కలు పెట్టండి. అక్కడక్కడ పెట్టుకోవడం వల్ల గార్డెన్లో పూల వనంలాగా మంచి అందంగా ఉంటుంది. ఆ పువ్వులు పూయినప్పుడు కూడా గ్రాస్ మంచిగా అందంగా ఉంటుంది. చాలా చక్కగా పచ్చగా కూడా కనిపిస్తుంది అనమాట. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు. Happy gardening.